శ్రీ గురుభ్యో నమః. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ పెట్టండి. ఈరోజు జ్యోతిష్ శాస్త్రంలో వివాహ యోగం లేకపోవడం అనేది ఏ గ్రహస్థితి వల్ల అవుతుంది, ఎటువంటి గ్రహస్థితి ఉంటే అవుతుంది ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు ఉదాహరణ జాతకంతో తెలుసుకుందాం. చూడండి, 28/7/1979 ఉదయం 4 గంటలకి భద్రాచలం. ఇది ఒక పురుష జాతకం, మేల్ జాతకం. ఇది ఇతని జన్మకుండలు. ఇది ఇతనిది మిథున లగ్నం. ఈ చక్రంలో మన దోషాలు గమనిస్తే మనకి ఇతనికి కుజదోషం ఉందన్నమాట. అంటే 12ఇంటిలో కుజుడు ఉన్నాడు అన్నమాట. కుజదోషం అంటే అందరికీ తెలిసిందే. మనకి పరాశర మహర్షి ఏం చెప్పాడు, ఏడో ఇంట్లో కానీ ఎనిమిదో ఇంట్లో కానీ 12 ఇంట్లో ఉంటే అది కుజదోషం అని చెప్పాడు అన్నమాట. ఇతనికి 12 ఇంట్లో కుజుడు ఉన్నాడు కాబట్టి ఇతనికి కుజదోషం ఉంది. ఇది ఒక దోషం ఉంది జాతకంలో. మళ్ళీ కుజుడి యొక్క రాశ్యాధిపతి కూడా రెండో స్థానంలో ఉన్నాడు. ఓకే, రెండో కుటుంబ స్థానంలో ఉన్నాడు. ఇంకా చూస్తుంటే మన కుటుంబ స్థానంలో అన్నీ మనకు సహజ శుభగ్రహాలు ఉన్నాయి. రవి, బుధ, శుక్ర, గురులు ఉన్నారన్నమాట. చూస్తే అంతే బాగానే ఉంది, కానీ కుజదోషం కన్నా చాలా 12లో కుజుడు ఉండడం వల్ల కొంచెం కుజదోషం స్ట్రాంగే ఉంది. అయితే మన పరాశర సిద్ధాంతంతో పాటు ఇంకా మనం జైమిని మహర్షి చెప్పినటువంటి సూత్రం ప్రకారం కూడా చూస్తే అది కూడా చూద్దాం. ఈరోజు చూస్తే మనకి ఏ విధంగా ఇతనికి ఎందుకు ఇతనికి వివాహం అవ్వలేదు అంటే ఇతను 45 సంవత్సరాలు వచ్చిన ఎందుకు వివాహం అనేది తెలుసుకుందాం మనం. జైమిని మహర్షి ప్రకారం ఏంటంటే జైమిని మహర్షిలో ఉపాపాద లగ్నం ఉంటుందన్నమాట. ఉపాపాద లగ్నం ఏంటంటే ఫస్ట్ 12వ స్థానాధిపతి ఎవరు కనిపెట్టాలన్నమాట. 12వ స్థానాధిపతి ఎవరు? ఇక్కడ శుక్రుడు అనమాట. అంటే ఎలా లెక్కట్టాలో చెప్తున్నాను. అయితే 12వ స్థానం నుంచి ఆ 12వ స్థానాధిపతి ఎక్కడున్నాడో చూడాలన్నమాట. అంటే 12వ స్థానాధిపతి శుక్రుడు ఇక్కడ ఎక్కడున్నాడు? 1, 2, 3 ఇంట్లో ఉన్నాడు అనమాట. అంటే 12వ స్థానం నుంచి 3 స్థానాల్లో ఉన్నాడు. మళ్ళీ అక్కడి నుంచి 3 స్థానాలు లెక్కెట్టాలన్నమాట. అంటే మళ్ళీ 1, 2, 3, 12 నుంచి 3 లెక్కెట్టాలి. మళ్ళీ ఆ 12వ స్థానాధిపతి అక్కడి నుంచి 3 లెక్కెట్టాలన్నమాట. మళ్ళీ 1, 2, 3, అప్పుడు ఇది కన్య అవుతుందన్నమాట. అందరికి అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు కన్య అవుతుంది, కన్య ఉపాపాద లగ్నం అవుతుందన్నమాట. ఇది మనకి జన్మకుండలు చూసుకోవాలి. మన D9లో ఈ D9లో ఫైనల్ చేయాలన్నమాట. D9లో మనం ఫైనల్గా ఆ ఉన్న గ్రహాలు స్థితి బట్టి మనం ఇక్కడ మనం D9లో చూడాలని జైమిని మహర్షి చెప్పాడు అనమాట.
ఇప్పుడు మనకి D9లో ఏం చెప్పాడు? D9లో మనకి ఉపాపాద లగ్నంలో కుజశని ఉన్నారన్నమాట. జైమిని మహర్షి ఏం చెప్పాడు? సూత్రం ఏంటి? ఉపాపాద లగ్నంలో కానీ ఉపాపాద లగ్నం నుంచి రెండవ ఇల్లులో కానీ పాపగ్రహాలు ఉన్నా లేక పాపగ్రహ సంబంధం ఉన్నా ఆ వ్యక్తి సన్యాసి లేక చివరి రోజుల్లో భార్యను కోల్పోవడం అవుతుంది. ఇది జైమిని మహర్షి చెప్పిన సూత్రం. ఇక్కడ ఉపాపాద లగ్నం ఇక్కడ మన D9లో చెక్ చేసుకోవాలన్నమాట. D9లో ఏముంది చూడండి, ఏం చెప్పాడు? ఉపాపాద లగ్నంలో పాపగ్రహాలు ఉన్నాయి, సహజ పాపగ్రహాలు కుజుడు శని ఉన్నాడు. ఇక్కడ మళ్ళీ రెండు ఉపాపాద నుంచి రెండో ఇల్లు కూడా చూడాలన్నమాట. రెండో ఇల్లు ఇంట్లో రవి చంద్రుడు ఉందన్నమాట. ఇక్కడ స్ట్రాంగ్ సహజ పాపగ్రహాన్ని కుజుశని ఉన్నారు రెండో ఇట్లా. ఇతను జైమిని చెప్పిన మా సూత్రం ప్రకారం గట్రా ఇతను 100% ఇతనికి సరిపోయింది అనమాట. ఇతనికి ఎందుకు ఇతనికి ఇంతవరకు పెళ్ళి అవ్వలేదు అనేది మనకి కరెక్ట్గా 100% సరిపోయింది. ఈ విధంగా మనం పరాశర చూడాలి, జైమిని కూడా చూస్తే మనకి పూర్తిగా ఫలితాలు వస్తాయన్నమాట. అదనమాట. అందరికీ అర్థమైంది అనుకుంటాను. ఏమైనా మీకు సందేహాలు ఉంటే కామెంట్స్ పెట్టండి. ఈ విధంగా మనకు పూర్తిగా ఫలితాలు రాబెట్టచ్చు. నా నెంబర్ కాల్ చేయండి మీ జాతక విశ్లేషణ కోసం. శుభం.